Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 40వ భాగాన్ని వినేద్దాం. అబ్బా అంత లేదులే, వీడే అని అంటాను అంటున్నా నందు మాటకి నెత్తి మీద ఒకటేసి ఫోన్ లాక్కుని, సిస్టర్ మీరు రెస్ట్ తీసుకోండి, నేను తర్వాత కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తాడు ప్రశాంత్. దాత్రి నవ్వుకొని ఫోన్ పక్కన పెట్టేసి ట్యాబ్లెట్ల మత్తు వల్ల మెల్లగా నిద్రలోకి జారుకుంటుంది. నందు చుట్టూ చేతులు వేసి ఏది ఇంకోసారి అను అని అంటాడు. ఏంట్రా ప్రశాంత్ అని అంటున్న నందుని చూసి దగ్గరికి లాక్కుని పెదవుల మీద ముద్దు పెట్టి ఊపిరి ఆడకుండా చేసేసి ఏమీ తెలియనట్టు నీ ఇష్టం నందు, ఎలా అయినా పిలువు, కానీ అందరి మధ్యలో మాత్రం వద్దే అని అంటాడు. ఇంకోసారి అంటే బాగోదు అని ఇంత గట్టిగా ముద్దు పెట్టి మళ్ళీ ఇలా అంటావే, నువ్వు అలా అంటూ ఉంటే ముద్దొచ్చావు నందు, అందుకే ఇచ్చా. గొప్ప పని చేసావులే కానీ వదులు అంది. కొంచెంసేపు ఉండొచ్చు కదా. ఎందుకు ఎందుకు అంటే అని నందు టీషర్ట్ లోపలికి చేయి పెట్టి నడుము నిమురుతూ దగ్గరికి లాక్కొని మార్నింగ్ సెషన్ ఒకసారి ట్రై చేద్దామా అని అంటాడు. ప్రశాంత్ బుగ్గ కొరికి అంత లేదు, వెళ్ళి వర్క్ చేసుకో, నైట్ రోజు రోజు వదులుతున్నావా, మళ్ళీ మార్నింగ్ అంటున్నావు, పో పోయి వర్క్ చేసుకో అని బలవంతంగా విడిపించుకుని చేతిలో ల్యాప్టాప్ పెట్టి నేను బట్టలు ఆరేసి వస్తాను అని బయటికి వెళ్ళిపోతుంది. ప్రశాంత్ అలిగినట్టు ఫేస్ పెట్టుకుని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. రామ్ ఆఫీస్లో ఉన్న మాటే కానీ పదే పదే దాత్రి గురించి ఆలోచనలు వచ్చేసి డిస్టర్బ్ అవుతూ తొందరగా మీటింగ్ కంప్లీట్ చేసుకుని నరేష్కి చెప్పి ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంటికి కొద్ది దూరంలో ఉండగానే రామ్కి ఫోన్ వచ్చి కార్ సైడ్ కాపి కాల్ ఆన్సర్ చేస్తాడు. హలో రామ్ అని అంటున్న ఆద్య వాయిస్ గుర్తుపట్టి ఆద్య అని అంటాడు. హా అవును నేనే రామ్, నా దగ్గరికి వస్తావని చెప్పావు కదా, ఇంతవరకు రాలేదు, పైగా నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా, ఎందుకు ఇలా చేసావు రామ్ అని ఏడుస్తుంది ఆద్య. రామ్ వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఏయ్ నీకేమైనా పిచ్చా, నీ ఏజ్ అంతా నాతో లవ్ ఏంటి, చిన్నపిల్లవి చిన్నపిల్లలాగా ఉండు, ఇలాంటి వేషాలు వేసి మీ పేరెంట్స్ని బాధ పెట్టకుండా బుద్ధిగా చదువుకో అని అంటాడు. ప్రేమకి ఏజ్తో సంబంధం లేదు కదా రామ్, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నా దగ్గరికి వచ్చేయ్. ఆద్య నా మాట విను, నేను నీతో జీవితాంతం ఒక మంచి ఫ్రెండ్ లాగా ఉంటాను. ఈ ఏజ్లో కలిగే అట్రాక్షన్ని నువ్వు ప్రేమ అనుకుంటున్నావు, పైగా నాకు పెళ్ళైంది, నాకు ఎంతో ఇష్టమైన నా మరదల్నే పెళ్లి చేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉన్నా. నువ్వు ఇప్పుడు ఇలా ఫోన్ చేసి ఏడిస్తే దగ్గరికి వచ్చేస్తానా? నన్ను అర్థం చేసుకో, నా వైఫ్ని తీసుకొని నీ దగ్గరికి వస్తాను సరేనా? ఆద్య ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉండేసరికి, ఆద్య నేను చాలా వరకు కోపాన్ని పక్కన పెట్టేశాను ఆద్య, నువ్వు మళ్ళీ వాడిని నిద్రలేపకు, అర్థం చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి పిచ్చి వేషాలు వేయకుండా మంచిగా చదువుకో, నేను నీకు అప్పుడప్పుడు కాల్స్ చేస్తూ ఉంటాను, నువ్వు మంచిగా చదువుకుంటూ మంచి స్థాయిలోకి రావాలి, అప్పుడు నీకు తగ్గ వాడిని చూసి పెళ్లి చేసుకుందు, అర్థమైందా అని అంటాడు. ఆద్య కొంచెం కన్విన్స్ అయి, అంటే నాకు నీకన్నా మంచివాడు హస్బెండ్గా వస్తాడా అని అడుగుతుంది. తప్పకుండా వస్తాడు. సరే అయితే నేను బాగా చదువుతాను, నాకు నీలాంటి వాడి హస్బెండ్గా రావాలి, లేదంటే ఊరుకోను అని అంటుంది.
అలాగే ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఏం పిల్లో ఏంటో ఒక తలనొప్పి క్లియర్ అయిపోయింది అని అనుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు రామ్. రామ్ కార్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్తూ ఉండగానే భుజానికి బ్యాగ్ తగిలించుకుని టిక్కు టిక్కుమంటూ బయటికి వస్తున్న దేవి గారిని చూసి కూడా పట్టించుకోకుండా నేరుగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. దేవి గారు కోపంగా ఫేస్ పెట్టి, ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటారో ఉండండి, నాకేం, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అనుకుని బయటికి వెళ్ళిపోతాడు. బెడ్ మీద నిద్రపోతున్న దాత్రిని చూసి కోట్ తీసి పక్కన పడేసి తన పక్కన కూర్చుని కాసేపు అలా చూస్తూనే ఉంటాడు. దాత్రి కొంచెం కదులుతూ ఉండేసరికి బయటకొచ్చి నానమ్మ అని పిలుస్తాడు. కిచెన్లో ఉన్న మెయిడ్తో కబుర్లు చెప్తూ కాలక్షేపం చేస్తున్న సావిత్రమ్మ గారు రామ్ మాట వినబడి బయటకొస్తారు. వచ్చేసావా? మరి వర్క్? ఇంట్లో ఉండి వర్క్ చేస్తానులే, కానీ నువ్వేం చేస్తున్నావు కిచెన్లో? మీరు కిచెన్లోకి వద్దు అనే కదా మెయిడ్ని పెట్టాను, మళ్ళీ కిచెన్లో ఏం చేస్తున్నావు? తనతోనే మాట్లాడుతున్నాను రా, నేనే చూసుకుంటానంటే వినడం లేదు, నువ్వేమో. ఏంటి చూసుకునేది? ఏం అవసరం లేదు, నువ్వు బాగా ఇదైపోతున్నావు. మార్నింగ్ టిఫిన్ మాత్రం నిన్నే చేయమని చెప్పాను, ఇంకా లంచ్ డిన్నర్ లాంటివి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు కూడా దానిలాగే తయారయ్యావు ఏంటి నానమ్మ, ఎప్పుడు చూసినా కిచెన్ కిచెన్ అంటూనే ఉంటున్నావు. సావిత్రమ్మ గారు నవ్వి, సర్లేరా ఏం కావాలి చెప్పు అని అంటారు. అది జ్యూస్ ఏమైనా తాగిందా, లేదంటే టిఫిన్ మాత్రమే చేసిందా? లేదు, టిఫిన్ మాత్రమే చేసింది, ట్యాబ్లెట్ వేసుకుంది కదా, ఇంకా కాసేపు రెస్ట్ తీసుకోమంటే గదిలోకి వెళ్ళింది. ఇప్పుడే దానికోసం జ్యూస్ తీసుకుని వస్తాను, నువ్వే ఇవ్వు. సరే అనడంతో లోపలికి వెళ్ళి దానిమ్మ జ్యూస్ రెడీ చేసి రామ్ చేతికిస్తారు. అది లేచిన తర్వాత ఇది తాగించు రామ్. సరే అని రూమ్లోకి వెళ్ళిపోతాడు రామ్. దాత్రి పక్కన కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండగానే మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది దాత్రి. తన పక్కన కూర్చునున్న రామ్ని చూసి పెదవుల్లో నవ్వు చేరి బావా అని పిలుస్తుంది. దాత్రి పిలుపుకి పక్కకు చూసి లేచావా అని తనే మెల్లగా దాత్రిని బెడ్కి కూర్చోబెట్టి ఎదురుగా కూర్చుంటాడు. అదేంటి మీరు అప్పుడే వచ్చేశారు, మీటింగ్ ఏదో ఉంది అన్నారు కదా అని అడుగుతుంది. మీటింగ్ అయిపోయింది, వచ్చేసాను, ఇంట్లో ఉండే వర్క్ చేస్తానులే కానీ ఫేస్ వాష్ చేసుకుంటావా? అని అంటున్న దాత్రిని తనే బాత్రూమ్ వరకు తీసుకుని వెళ్ళి, వెళ్ళు ఇక్కడే ఉంటాను అని అంటాడు. దాత్రి ఫేస్ వాష్ చేసుకుని వచ్చిన తర్వాత బెడ్ మీద కూర్చోబెట్టి చేతిలో జ్యూస్ గ్లాస్ పెడతాడు. రామ్ని చూసి ఇంకేం మాట్లాడకుండా జ్యూస్ తాగేసి గ్లాస్ పక్కన పెట్టేస్తుంది. రామ్ నవ్వి, ఈరోజు ఈవినింగ్ షాపింగ్ వెళ్దామా అని అంటాడు. మీ ఇష్టం అని అంటున్న దాత్రిని చూసి, ఏమైంది, ఫేస్ ఎందుకు ఇలా ఉంది, ఫోన్లో కూడా నీ వాయిస్ తేడాగానే ఉంది, ఇప్పుడు ఫేస్ చూస్తుంటే కూడా అర్థమవుతుంది, ఏమైంది, మళ్ళీ ఏడ్చావా అని అడిగాడు. అయ్యో బావా లేదు అని చెప్తున్నాను కదా, మిమ్మల్ని మిస్ అవుతున్నాను అంతే. నేను నీతోనే కదా ఉంటున్నాను, మరి ఈరోజు వెళ్ళిపోయారు కదా అంది. దాత్రి అబద్ధం చెప్తుందని అర్థమై ఈ రోజు నుంచి వెళ్ళను సరేనా అని అంటాడు.
అని రామ్ ఒడిలో పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. దాత్రి బుగ్గ నిమురుతూ, నేను నానమ్మని అడిగి వస్తాను, ఒప్పుకుంటే ఈవినింగ్ వెళ్దాం అని అంటాడు. సరే అని అంటున్న దాత్రిని చూసి పక్కన పడుకోబెట్టి బయటికి వస్తాడు. కిషోర్ గారితో మాట్లాడుతున్న సావిత్రమ్మ గారిని చూసి ఈ విషయం చెప్పి, తీసుకుని వెళ్దాం నానమ్మ, నువ్వు కూడా రా, కాసేపు బయట తిప్పితే కొంచెం నార్మల్ అవుతుంది అని అంటాడు. సరే రామ్ వెళ్దాం, నందుని కూడా రమ్మని చెప్తాను. సరే గాని ఆవిడ ఎక్కడికో వెళ్ళినట్టుంది. ఏమో మనకేం తెలుసు రామ్ అని కిషోర్ గారు సావిత్రమ్మ గారు ఒకేసారి అంటారు. అవునులే, అనవసరమైన వారి గురించి ఎక్కువ ఆలోచించడం కరెక్ట్ కాదులే నానమ్మ, ఈవినింగ్ వెళ్దాం, నేను ఈలోపు వర్క్ చేసుకుంటాను. ఓకే రామ్ అని రామ్ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత, చూసావా కిషోర్, నీ భార్య చేసిన పనుల వల్ల ఎంతో ఇష్టంగా ఉండే రామ్కి కూడా చిరాకు తెప్పించింది. అందుకే తనని మామ్ అని కూడా పిలవడం మానేశాడు. ఎంత విసుగు వస్తే వాడు ఇలా మారిపోతాడు అని అంటారు. అలాంటి వాళ్ళకి ఇలానే జరుగుతుందిలే అమ్మ, మనం ఎంత చెప్పి చూసామో తన బుద్ధి మార్చుకుందా లేదు కదా, అందుకే ఇప్పుడు అనుభవిస్తుంది. ఇంట్లో కూడా పరాయిదానిలా ఉండాల్సి వస్తుంది. నిజమే, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని ఊరికే అనరు కదా కిషోర్. తన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బాగుంటుంది అమ్మ, వదిలేసే, నేను వెళ్ళి నందుకి ఫోన్ చేస్తాను, ఈవినింగ్ షాపింగ్ మాల్కి రమ్మని. హా ఓకే కిషోర్. దాత్రి పక్కనే ఉండి తనకి కావలసినవన్నీ తనే చూసుకుంటూ ఉంటాడు రామ్. సాయంత్రం కొంచెం చల్లబడిన తర్వాత అందరూ రెడీ అయిన తర్వాత షాపింగ్ మాల్కి వెళ్తారు. దాత్రి సీమంతం కోసం తనే చాలా ఇష్టంగా శారీ సెలెక్ట్ చేస్తాడు రామ్. నందు కూడా రావడంతో తను కూడా శారీ తీసుకుని బిల్ కట్టేసి బయటకు వస్తారు. అప్పుడే దాత్రికి షాపింగ్ మాల్ ఎదురుగా ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తారు దేవి గారు. అత్తయ్య అని హ్యాపీగా పిలిచేలోపు ఫోన్ మాట్లాడుతూనే నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు దాటుతూ ఉంటారు దేవి గారు. దాత్రి చూస్తూ ఉండగానే స్పీడ్గా బైక్ వస్తూ ఉంటుంది. దేవి గారు చుట్టూ చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ బైక్ వస్తున్న విషయం గమనించుకోరు. అప్పటికే ఆ బైక్ అతను బ్రేక్ ఫెయిల్ అయ్యాయని అరుస్తున్న విషయం కూడా దేవి గారికి చెవికి చేరలేదు. దాత్రి కంగారు పడుతూ అటు తిరిగి మాట్లాడుకుంటున్న రామ్ వాళ్ళని ఒక్కసారి చూసి స్పీడ్గా దేవిగారి దగ్గరికి వెళ్ళిపోయి వెనక్కి లాగేస్తుంది. దేవిగారు వెనక్కి జరిగితే స్పీడ్గా వస్తున్న బైక్ దాత్రిని గుద్దడంతో దేవిగారికి తగలాల్సిన దెబ్బ దాత్రికి తగిలేసరికి కడుపుతో ఉండడంతో బ్యాలెన్స్ చేసుకోలేక వెంటనే కింద పడిపోతుంది. పొట్ట మీద బరువు పడకుండా వెల్లకిలా పడడంతో బలంగా తలకి గట్టి దెబ్బే తగిలి తలలో నుంచి బ్లడ్ బయటకొచ్చి వెంటనే స్పృహ కోల్పోతుంది దాత్రి. రెప్పపాటులో జరిగిన దారుణానికి అలానే బొమ్మలాగా నిలబడిపోతారు దేవిగారు. చుట్టూ జనం మూగుతూ గొడవగా ఉండేసరికి వెనక్కి తిరిగిన రామ్కి రక్తపు మడుగులో స్పృహ లేకుండా జీవోత్సవంలా పడి ఉంటుంది దాత్రి.
ఒక్క క్షణం కాలు కింద భూమి బద్దలైనట్టు అనిపించింది. ఒక్క అడుగులో దాత్రి దగ్గరికి చేరిపోయి, ఏయ్ ఏమైంది లేవవే అని ఎప్పుడూ ఏడవని రామ్ గట్టి గట్టిగా పిలుస్తూ దాత్రిని గుండెలకి హత్తుకుని ఏడుస్తాడు. నందు వాళ్ళు కూడా వెనకే వచ్చి మాటా పలుకు లేకుండా ఉన్న దాత్రిని చూసి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటారు. అయ్యో కడుపుతో ఉన్న పిల్ల ఈవిని కాపాడబోయి తన ప్రాణాల మీదకు తెచ్చుకుంది. ఈవిడేమో చుట్టూ ప్రపంచం మర్చిపోయి ఫోన్ మాట్లాడుతూ రోడ్డు దాటుతుంది. ఆ బైక్ వాడు అప్పటికే అరుస్తూనే ఉన్నాడు తప్పుకోండి అని. కానీ వాడు బైక్ని ఆపలేక ఈ పిల్లని గుద్దేశాడు. పాపం ప్రాణం ఉందో లేదో అని వినిపిస్తున్న మాటలు విని రామ్కి గుండె ఆగినంత పని అవుతుంది. దాత్రి పల్స్ చెక్ చేసి దేవి గారి వైపు ఒకసారి చూసి దాత్రిని రెండు చేతుల్లో ఎత్తుకుని స్పీడ్గా కారు దగ్గరికి వెళ్ళి సావిత్రమ్మ గారు వాళ్ళు ఎక్కిన తర్వాత దాత్రిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిపోతాడు రామ్. దేవి గారు అక్కడే నిలబడి మోకాళ్ళ మీద కూర్చుండిపోయి వెక్కి వెక్కి ఏడుస్తారు. వెంటనే కళ్ళు తుడుచుకుని రామ్ వాళ్ళు వెనకే హాస్పిటల్కి వెళ్తారు. దాత్రిని చూస్తూనే వస్తున్న దుఃఖాన్ని కంట్రోల్ చేసుకుంటూ స్పీడ్గా హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు రామ్. దాత్రిని రెండు చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళి స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి పరుగున డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వస్తున్న దాత్రిని చూపించుకునే డాక్టర్ బయటికి వస్తుండడంతో స్పీడ్గా ఆవిడ దగ్గరికి వెళ్తాడు రామ్. రామ్ని చూడగానే, హాయ్ రామ్, దాత్రి ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది అని అంటూ రామ్ షర్టు మీద ఉన్న బ్లడ్ మార్కులను చూసి, రామ్ are you okay, అంతా బాగానే ఉందా అని కొంచెం కంగారు పడుతూనే అడుగుతారు సీనియర్ స్పెషలిస్ట్ అనురాధ గారు. రామ్ కొంచెం సైడ్కి జరిగి దాత్రిని చూపించి, ప్లీజ్ డాక్టర్ గారు దాన్ని కాపాడండి, దానికి ఏమైనా అయితే ఈ రామ్ బ్రతకడు అని ఎమోషనల్గా అంటాడు. దాత్రిని చూస్తేనే ఫాస్ట్గా దగ్గరికి వెళ్ళి తన పర్స్ చెక్ చేస్తూ ఏం జరిగిందో తెలుసుకుని నర్స్ అని గట్టిగా పిలుస్తారు. నర్స్ రావడం ఇంకో ఇద్దరు హెల్ప్తో దాత్రిని ఫాస్ట్గా లోపలికి తీసుకుని వెళ్తారు. రామ్ బాడీలో శక్తి లేనట్టు అలానే కుర్చీలో కూలబడిపోతాడు. సావిత్రమ్మ గారు నందు ఏడుస్తూ రామ్ని కదిపే ప్రయత్నం చేయలేక సైలెంట్గా ఒకరినొకరు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ప్రశాంత్ కిషోర్ గారికి విషయం చెప్పడంతో ఇద్దరు హాస్పిటల్కి వచ్చి రామ్ని ఎలా ఓదార్చాలో తెలియక దాత్రి సిచ్యువేషన్ గురించి కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఏడుస్తూ హాస్పిటల్కి వచ్చిన దేవి గారిని చూసి కోపంగా లేచి చెంప మీద గట్టిగా కొట్టి, నీ వల్లే, కేవలం నీ వల్లే అది ప్రాణం మీదకి తెచ్చుకుంది, నీకోసం కడుపులో బిడ్డను కూడా లెక్క చేయలేదు ఆ పిచ్చిది, నీకైనా దాని మీద కోపం పోలేదు కదా, ఇప్పుడు అది ఉందో పోయిందో చూద్దామని వచ్చి ఈ దొంగ ఏడుపులు ఏడుస్తున్నావా అని అంటారు సావిత్రమ్మ గారు. దేవి గారు ఏడుస్తూ, ఇలా అవుతుందని అనుకోలేదు అత్తయ్య, నా కోసం దాత్రి ఇలా అని ఏడుస్తున్న దేవి గారిని చూసి, ఇంకాపే దేవి నీ నాటకాలు చాలు, దానికి ఏమైనా అయితే నిన్ను ఇక్కడ ఉన్నవారిలో ఏ ఒక్కరు కూడా నిన్ను క్షమించరు అని అంటారు. నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు అత్తయ్య, దాత్రిని అంత బాధ పెట్టాను, అయినా ఇలాంటి దానికోసం తన ప్రాణాల్ని లెక్క చేయలేదంటేనే అర్థమవుతుంది అది నా మీద ఎంత ప్రేమ పెంచుకుందో. దాత్రి ఎప్పుడు కూడా నా నుండి అత్తయ్య ప్రేమ కాదు అమ్మ ప్రేమే కోరుకుంది, కానీ నేను దాని కోడలుగా కాదు కదా కనీసం మనిషిగా కూడా చూడలేదు. దేవి గారు మాటలు విని, ఓహో నీ ప్రాణం కాపాడేసరికి దాని మీద ప్రేమ పుట్టుకొచ్చిందా, ఇప్పుడు కూడా నువ్వు మాట్లాడకపోతే అందరి ముందు దోషినవుతావని ఇలాంటి డ్రామా చేస్తున్నావు కదా అని అంటారు సావిత్రమ్మ గారు.
అంత తొందరగా నన్ను నమ్ముతారని నాకేం నమ్మకం లేదత్తయ్య. దాత్రి చేసిన దానికి నేను దాన్ని నా జీవితాంతం సారీ చెప్పినా తక్కువే అవుతుంది. అలాంటి మంచిదాన్ని గుర్తించలేకపోయాను. ఇంతలా బాధ పెట్టినందుకు నన్ను చెప్పుతో కొట్టినా నేను బాధపడతాను. దాత్రికి మాత్రం ఏమీ కాకూడదు. దేవి గారి మాటలు నమ్మాలి అనిపించినా అలాంటి పరిస్థితుల్లో ఎవరు కూడా దేవి గారి మీద జాలి చూపించరు. సావిత్రమ్మ గారు ఏం మాట్లాడకుండా ఉండేసరికి దేవి గారు ఏడుస్తూ రామ్ దగ్గరికి వెళ్ళి చేతులు పట్టుకుని, నన్ను క్షమించు రామ్, నీ ప్రేమను ఒప్పుకున్నట్టే ఒప్పుకొని దాన్ని మానసికంగా బాధ పెట్టాను, నన్ను క్షమించమని అడిగే అర్హత అయితే నాకు లేదు అని ఏడుస్తారు. రామ్ అలానే కూర్చుని ఉండడంతో ఏడుస్తూ పక్కన కూర్చుని డాక్టర్స్ ఎప్పుడు బయటికి వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. దాత్రిని లోపలికి తీసుకుని వెళ్ళిన డాక్టర్ గారు తనని చెక్ చేసి బ్రెయిన్ స్కానింగ్ తీసి అలానే కడుపులో ఉన్న బిడ్డ పరిస్థితి కూడా చెక్ చేస్తారు. దాత్రి బ్రెయిన్ రిపోర్ట్ రావడంతో చెక్ చేసి బయటకొచ్చి రామ్ని పిలుస్తారు. డాక్టర్ గారి పిలుపు కోసమే ఎదురు చూస్తున్న రామ్ డాక్టర్ గారు పిలవగానే ఒక్క ఉదుటిన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు దానికి ఎలా ఉంది, స్పృహలోకి వచ్చిందా అని అడుగుతాడు. రామ్, నీతో కొంచెం మాట్లాడాలి, నా క్యాబిన్కి రా అని అంటున్న డాక్టర్ గారిని చూసి వెనకే వెళ్తాడు. చెప్పండి డాక్టర్, దానికి ఎలా ఉంది అని టెన్షన్ పడుతున్న రామ్ని చూసి, తల నుంచి చాలా బ్లడ్ వచ్చింది, దాత్రికి బ్లడ్ కూడా ఎక్కించాం, హెడ్కి కదా దెబ్బ తగిలింది అని రిస్క్ ఎందుకని బ్రెయిన్ స్కానింగ్ చేయించాను, ప్రాబ్లం అయితే ఏమీ లేదు, దేవుడి దయ వల్ల తనకి బ్రెయిన్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడలేదు కానీ అని ఆగిపోతారు. చెప్పండి డాక్టర్, తనకి యాక్సిడెంట్ అయినప్పుడు వెల్లకిలా పడినా ఎంత కడుపు మీద ప్రెషర్ ఇవ్వకూడదని అనుకున్న తను అంత ఫాస్ట్గా వెనక్కి పడినప్పుడు ఖచ్చితంగా కడుపు మీద ప్రెషర్ పడుతుంది. ఇప్పుడు అదే ప్రాబ్లం అయ్యేలా ఉంది రామ్, మేబీ ఇద్దరిలో ఒకరే మిగలొచ్చు, ఇది కూడా 50-50 ఛాన్స్ మాత్రమే ఉంది. 50-50 ఛాన్స్ ఎందుకని అంటున్నానంటే తనకి ఇప్పుడు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్స్ లేదు, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి. ఆపరేషన్ టైంలో తను స్ట్రెస్కి గురైతే నేనేం చేయలేను రామ్, అందుకే ముందుగా మిమ్మల్ని అడగాలి కదా అని పిలిచాను. డాక్టర్ గారి మాటలకి నోట్లో మాట రాక సైలెంట్ అయిపోయిన రామ్ని చూసి, రామ్ నువ్వు ముందే డిసప్పాయింట్ అవ్వకు, 50-50 అంటున్నాను కదా, నువ్వు హోప్స్ వదులుకోకు, నీ లక్ బాగుంటే ఇద్దరూ సేఫ్గా నీ ముందుంటారు, ధైర్యం కోల్పోకు అని అంటారు. నాకు నా బేబీ దక్కకపోయినా పర్వాలేదు డాక్టర్, నాకు అది సేఫ్గా బయటికి రావాలి. దాత్రి మీద పిచ్చ ప్రేమ పెంచుకున్న రామ్ని చూసి, I will try Ram, be brave అని దాత్రికి ఆపరేషన్ చేయడం కోసం అన్నీ రెడీ చేసుకుంటారు. రామ్ బయటకొచ్చి అలానే చైర్లో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకుంటాడు. రామ్ని చూసి, రామ్ దాత్రికి ఎలా ఉంది, కళ్ళు తెరిచిందా అని అడుగుతారు సావిత్రమ్మ గారు. రామ్ కళ్ళు తెరిచి డాక్టర్ చెప్పిన మాటలను పూర్తిగా చెప్పేసరికి ఏడుస్తూ, దానికే ఎందుకురా ఇలా జరుగుతుంది అని బాధపడుతూ మనసులోని ఇద్దరు సేఫ్గా బయటికి రావాలని దేవుడికి మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. కొంచెంసేపటికి దాత్రిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్ళే టైంలో ఒక్కసారి స్పృహలోకి వస్తుంది దాత్రి. డాక్టర్ గారు ఆశ్చర్యపోతూ రామ్ని పిలవమని నర్స్ చేత కబురు పంపేసరికి హడావిడిగా లోపలికి వస్తాడు రామ్. రామ్, దాత్రికి స్పృహ వచ్చింది, ఏమైనా మాట్లాడతావా?
అని లోపలికి వెళ్ళిన రామ్ కళ్ళు మూసుకొనున్న దాత్రి నుదుటి మీద చెయ్యి వేసేసరికి మెల్లగా కళ్ళు తెరిచి, బావా అత్తయ్య బాగానే ఉన్నారా, దెబ్బలేమీ తగలలేదు కదా అని అడుగుతుంది. రామ్ అలానే చూస్తూ కడుపులో ఉన్న బిడ్డ గురించి కూడా అడగని దాత్రి కేవలం వాళ్ళ అత్తయ్యకి ఏమైందో అని అడిగేసరికి రామ్కి ఆశ్చర్యం వేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.